హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ముద్రించిన పాఠ్యపుస్తకాలలో పదవ తరగతి పాఠ్యపుస్తకంలోని ఉపవాచకములో ఉన్న మన ఇతిహాసాల్లో భాగమైన రామాయణం గురించి గత వీడియోలలో బాలకాండ, అయోధ్యకాండకు సంబంధించిన సమాచారాన్ని చూశాము. ఇప్పుడు ఈ వీడియోలో అరణ్యకాండ అరణ్యకాండకు సంబంధించిన సమాచారాన్ని చూద్దాము. దండకారణ్య పవిత్ర ప్రదేశము, ప్రశాంత ప్రదేశం. అక్కడ మునులు ఆశ్రమాలు ఎన్నో ఉన్నాయి. పక్షులు, మృగాలు, సకల ప్రాణులకు సురక్షితమైన ప్రాంతం అది. అక్కడ లోకక్షేమం కోసం యజ్ఞయాగాదులు జరుగుతున్నాయి. ఆశ్రమ సముదాయాన్ని చూడగానే అల్లెతాడును ధనస్సు నుండి వేరు చేశాడు శ్రీరాముడు. అక్కడ వినయానికి తప్ప వీర వీరత్వానికి అవకాశం లేదు. ఎక్కడ ఎట్లా ప్రవర్తించాలో ఎక్కడ ఎట్లా ప్రవర్తించాలో తెలుసుకోవడము ఉచితజ్ఞత. ఇది శ్రీరాముల్లో సంపూర్ణంగా ఉంది. అంటే పూజా సంస్కారాలు జరిగే దగ్గర విల్లును ధరించి వెళ్తే అక్కడ వీరత్వాన్ని ప్రదర్శించినట్లు అవుతుంది. కాబట్టి ఆ విధంగా అల్లెతాడును ధనస్సు నుంచి వేరు చేసి వినయానికి ఈ విధంగా ఈ విధంగా వెళ్ళాడు. శ్రీరామ్ సీతారామ లక్ష్మణులు మహర్షుల సాదర స్వాగతం పలికారు. ఆ సము ఆ సముదాయంలో ఒక పర్ణశాలలో విడిది చేశారు. మరునాడు ఉదయం నిత్యోచిత కర్మలను ముగించుకొని మహర్షులకు వీడ్కోలు పలికి సీతారామ లక్ష్మణులు ప్రయాణాన్ని కొనసాగించారు. వనం మధ్యకు చేరుకున్నారు. ఇంతలో వికృతాకారంలో ఉన్న విరాధుడు అనే రాక్షసుడు విరాధుడు అనే రాక్షసుడు అమాంతంగా సీతారాముల లక్ష్మణులపైన విరుచుకుపడ్డాడు. రామలక్ష్మణులను తన భుజాలపై వేసుకుని తీసుకుపోసాగాడు. సీత గగ్గోలు పెడుతున్నది. రామలక్ష్మణులు విరాధుని రెండు భుజాలను నరికివేశారు. నేలపై కుప్పకూలాడు విరాధుడు. ముష్టిఘాతాలతో మోకాళ్లతో దాడి చేశాడు. రామలక్ష్మణులు ఎంతకు చావని విరాధుణ్ణి గోతిలో పాతిపెట్టడానికి సంసిద్ధులయ్యారు. వెంటనే విరాధుడు తన పూర్వకథను వివరించాడు. తుంబురుడనే గంధర్వుడిపై తాను కుబేరుని శాపంచేత ఈ రాక్షసునిగా మారానని విషయాన్ని తెలిపాడు. శ్రీరాముని వల్ల శాప విముక్తి కలుగు కలుగుతుందన్న కుబేరుని మాటలకు జ్ఞాపకం చేసుకున్నాడు. దగ్గరలోనే ఉన్న శరభంగా మహర్షిని దర్శించుకోమని శుభం జరుగుతుందని శ్రీరామునికి చెప్పాడు. తనను గోతిలో పూడ్చమన్నాడు. అలాగే చేశారు రామలక్ష్మణులు. విరాధుని మాట ప్రకారం శరభంగ మహర్షి దర్శనానికి బయలుదేరారు. శరభంగుడు మహాతపస్వి. ఈ ముని పేరు శరభంగుడు. ఇతను మహాతపస్వి, దైవ సాక్షాత్కారం పొందినవాడు. శ్రీరాముని చూసి శ్రీరామ దర్శనం కోసము తాను వేచి ఉన్నానన్నాడు. తన తపఫలమంతా శ్రీరాముని దారబోశాడు. భవిష్యత్తులో శ్రీరాముడు చేయవలసిన రావణ సంహారానికి ఇది కూడా తోడ్పడుతుంది. ఒక మహాకార్య సాధనలో ఎవరి వంతు వారు సహకారం అందించాల్సిందే. అక్కడికి చేరువలో ఉన్న సుతీ సుతీక్ష్ణ మహర్షిని దర్శించడానికి శ్రీరాముడు శ్రీరామునికి సూచించాడు శరభంగ మహర్షి. సీతారామ లక్ష్మణులు చూస్తుండగానే తన దేహాన్ని విడిచి అగ్ని తేజస్సులో బ్రహ్మలోకం చేరారు. అక్కడ మునులందరూ శ్రీరాముని వద్దకు వచ్చి తమ గోడును వెళ్లబోసుకున్నారు. రాక్షసులు మునులపై చేసే ఆకృత్యాలను ఏకరువు పెట్టారు. రాక్షసుల చేతిలో బలైన మునుల కళేబరాలను చూపించారు. రాక్షసుల బారి నుండి రక్షించమని ప్రార్థించారు. వారితో శ్రీరాముడు, మహాత్ములారా, మీరు నన్ను ప్రార్థించడం తగదు, ఆజ్ఞాపించాలి. మీ ఆజ్ఞలను నేను శిరసా వహిస్తానన్నాడు. అహంకరించకుండా తన బాధ్యతను గుర్తు చేయడంలోనే గొప్పతనముందని దీనికి నిదర్శనం. సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమం దగ్గరకు చేరుకున్నారు. శ్రీరామ దర్శనం కోసమే సుతీక్ష్ణ మహర్షి దేహం విడవకుండా ఉన్నాడు. తన తపశ్శక్తినంతా శ్రీరామునికి దారదత్తం చేశాడు. మరునాడు వారు మహర్షి అనుమతి తీసుకుని బయలుదేరారు. దండకారణ్యంలో మునుల ఆశ్రమాలను సందర్శిస్తూ పోతున్నారు సీతారామ లక్ష్మణులు. అక్కడక్కడ కొంతకాలం ఉంటున్నారు. ఇలా పది సంవత్సరాలు గడిచింది. మళ్ళీ సుతీక్ష్ణ మహర్షి వద్దకు వచ్చారు. అతనితో అగస్త్య మహర్షిని, ఎవరంటే ఇతను అగస్త్య మహర్షిని దర్శించుకోవాల దర్శించుకోవాలన్న తమ ఆకాంక్షను వెలిపుచ్చారు. సుతీక్ష్ణ మహర్షి మార్గాన్ని చెప్పాడు. తన ఆశ్రమానికి దక్షిణంగా నాలుగు యోజనాల దూరంలో అగస్త్య అగస్త్య సోదరుని ఆశ్రమం, అక్కడ యోజన దూరంలో అగస్త్యాశ్రమం ఉందని తెలిపాడు. మహర్షి వద్ద సెలవు తీసుకుని బయలుదేరారు సీతారామ లక్ష్మణులు. సాయంకాలానికి అగస్త్య సోదరుని ఆశ్రమానికి చేరుకున్నారు. ఇక్కడ విషయం చెప్పుకోవాలి. అగస్త్య సోదరుని పేరేమో చెప్పలేదు. ఎక్కడ సందర్భం వచ్చినా అగస్త్య భ్రాత అంటే సోదరుడు అనే చెప్పారు. అందుకే పేరు తెలియని వారిని అగస్త్య భ్రాత అని అంటుంటారు. ఈ పదబంధం జాతీయంగా స్థిరపడింది. అగస్త్యో అగస్త్య సోదరుని ఆతిథ్యంలో ఆ రాత్రి గడిపారు సీతారామ లక్ష్మణులు. ఉదయాన్నే అగస్త్యాశ్రమం వైపు అడుగులు వేశారు. అగస్త్యుని అగస్త్యుడి తపశ్శక్తి సంపన్నుడు. ఆకాశాన్ని తాకిన వింధ్య పర్వత గర్వాన్ని అణిచినవాడు. అం అగం స్తంభయతీతి అగస్త్యాహ, పర్వతాన్ని స్తంభింపజేసినవాడు కనుక అగస్త్యుడయ్యాడు. శ్రీరాముని రాకను గమనించి ఆ అగస్త్యుడు శిష్య సమేతంగా ఎదురు వెళ్ళాడు. అతిథిని గౌరవించే సంప్రదాయమని శ్రీరాముడు సీతార సీతాలక్ష్మణ సమేతుడైన మహర్షికి పాదాభివందనం చేశాడు. అగస్త్యుడు శ్రీరామునికి దివ్య ధనస్సును, అక్షయ తునీరాలను, అమోఘమైన ఖడ్గాన్ని బహుకరించాడు. జయం కలుగుతుందని ఆశీర్వదించాడు. కష్టాలతో కూడిన వనవాసానికి సీత కోరి రావడం సాహసమని అభినందించాడు. ఆమెకు గల భర్త ప్రేమను మెచ్చుకున్నాడు. భర్తృప్రేమను మెచ్చుకున్నాడు. శ్రీరాముడు తాము నివసించడానికి అనువైన ప్రాంతాన్ని సూచించమని అగస్త్యుణ్ణి అభ్యర్థించాడు. ఒక్క క్షణం ధ్యానమగ్నుడైన మహర్షి తర్వాత శ్రీరాముడితో, ఇక్కడికి రెండు యోజనాల దూరంలో పంచవటి అనే ప్రదేశము, ఇక్కడ పంచవటి అనే ప్రదేశం ఉంది. అక్కడ ఫలాలకు జలానికి కొదల కొలవలేదు. గోదావరి తీరంలో గోదావరి తీరంలో ఉన్న ఆ ప్రాంతంలో జనసంచారం ఉండదు, ప్రశాంతంగా ఉంటుందని చెప్పారు. అగస్త్యుడి దగ్గర తెలవు సెలవు తీసుకుని పంచవటికి ప్రయాణమయ్యారు సీతారామ లక్ష్మణులు. దారిలో బలిష్టమైన ఒక పెద్ద గద్దను చూశారు. పక్షి రూపంలో ఉన్న రాక్షసుడేమో అనుకున్నారు. నువ్వెవరివని అడిగారు. తన పేరు జటాయువు అని, దశరథుడి మిత్రుడినని చెప్పుకున్నాడు. తన వంశ చరిత్రను, శక్తి సామర్థ్యాలను వివరించాడు జటాయువు. తన తండ్రికి ఆత్మీయుడైన జటాయువునకు సీత రక్షణ బాధ్యతను అప్పగించాడు శ్రీరాముడు. శ్రీరాముని ఆజ్ఞ మేరకు పంచవటిలో పర్ణశాల నిర్మాణం చేశాడు లక్ష్మణుడు. పంచవటిలో జీవనం ప్రశాంతంగా గడుస్తున్నది. అయితే ఒకనాడు పురాణ కథా సంగ్రహం ప్రసంగంలో ఉన్నాడు. ఇంతలో శూర్పణఖ అనే ఒక రాక్షసి అక్కడికి వచ్చింది. ఈమె రావణాసురుడి చెల్లెలు. శ్రీరాముడి సౌందర్యానికి ముగ్ధురాలైంది. తనను చేపట్టమన్నది. తమ మధ్య అడ్డుగా ఉన్న సీతారామ సీతారామ లక్ష్మణులను చంపించాలని, సీతా లక్ష్మణులను చంపి తింటానన్నది. శ్రీరాముడు పరిహాసంగా లక్ష్మణుని వద్దకు వెళ్ళమన్నాడు. లక్ష్మణుడు తాను అన్నకు దాసుడునని, తనతో ఉంటే శూర్పణఖ కూడా దాస్యం చేయాల్సి వస్తుందని, అందుకే శ్రీరాముని చేరడమే సబబని సమాధానమిచ్చాడు. శ్రీరాముని వైపు తిరిగింది శూర్పణఖ. సీత ఉండటం వల్లనే తనను నిరాకరిస్తున్నారని అట్టుడికిపోయింది. సీతాదేవి అడ్డు తొలగించుకోవడానికి ఆమెపై దూకి దాడికి దిగింది. క్రూరులైన దుష్టులతో పరిహా పరిహాసం పనికిరాదు. ఇక్కడ ఒక కొటేషన్ ఉంది. క్రూరులైన దుష్టులతో పరిహాసం పనికిరాదు, ఇది ఎంతో ప్రమాదకరం. ఆలస్యం చేయకుండా శూర్పణఖను నిరూపి విరూపణిని చేయమని శ్రీరాముడు అన్నాడు. అన్న ఆజ్ఞ ఆలస్యంగా శూర్పణఖను ముక్కు చెవులు తెగిపడ్డాయి కత్తి దెబ్బకు. లబోదిబోమని మొత్తుకుంటూ సోదరుడైన ఖరుని వద్దకు వెళ్ళింది శూర్పణఖ. ఖరుడు పద్నాలుగు మంది యోధులను పంపాడు. వాళ్ళంతా శ్రీరాముని చేతిలో మట్టి గరిచారు. ఇది చూసిన శూర్పణఖ ఖరుని వద్దకు వెళ్ళి చెప్పింది. ఖరదూషణులు పద్నాలుగు వేల మంది రాక్షసులతో రాముని మీదకు దండెత్తారు. మూడు గడియల్లో వాళ్ళందరినీ యమపురికి పంపించాడు శ్రీరాముడు. ఈ వార్త అకంపనుడి ద్వారా వేగంగా లంకకు చేరింది. ఎవరి ద్వారా? అకంపనుడి ద్వారా. అకంపనుడు అనేవాడి ద్వారా లంకకు చేరింది. అకంపనుడు రావణాసురుడి గూఢాచరుల్లో ఒకడు. ఈ విషయాన్ని సహించుకోలేని రావణుడు శ్రీరాముణ్ణి హతమారుస్తానని ఆవేశపడ్డాడు. అకంపనుడు అసహాయశూరుడైన శ్రీరాముణ్ణి వధించడం దేవదా దేవ దేవాసురులకు కూడా సాధ్యం కాదని తేల్చాడు. కానీ అందుకు తగిన ఒక ఉపాయాన్ని చెప్పమన్నాడు. శ్రీరాముని భార్య సీత అందాల రాశి, శ్రీరాముని ప్రాణం. ఎలాగైనా ఆమెను అపహరిస్తే చాలు, ఆ ఎడబాటును తట్టుకోలేక శ్రీ రాముడు జీవితాన్ని చాలిస్తాడు అని చెప్పాడు. అని రావణునికి ఇది రావణునికి ఎంతగానో నచ్చింది. మరునాడు ఉదయమే రథం మీద ఆకాశంలో ప్రయాణిస్తూ మారీచుడి ఆశ్రమానికి చేరుకున్నాడు రావణాసురుడు.
మారీచుడు ఆశ్రమానికి చేరుకున్నాడు. ఎవరు? రావణాసురుడు. మారీచుడు అనే రాక్షసుని. ఈ మారీచుడు శ్రీరాముడు యాగరక్షణ కోసం వెళ్ళేటప్పుడు అడవిలో చంపిన తాటకి అనే ఒక రాక్షసి కుమారుడు మారీచుడు, సుబాహుడు అనే ఇద్దరు. మరునాడు ఉదయమే రథం మీద ఆకాశంలో ప్రయాణిస్తూ మారీచుని ఆశ్రమానికి చేరుకున్నాడు. సీత అపహరణ విషయం తెలిపాడు. ఈ పనిలో తనకు సహాయపడమన్నాడు. మారీచుడు మండిపడ్డాడు. ఓ రాక్షసేంద్ర, నీ ఆలో ఈ ఆలోచన నీకెవడు చెప్పాడు? నిజంగా అతడు నీకు మిత్రుడి రూపంలో ఉన్న శత్రువు. శ్రీరాముడు సింహం వంటివాడు. సింహం దగ్గరికి వెళ్ళడం ఎంత ప్రమాదమో, పైగా ఇతరులకు హాని చేయాలనే ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉన్న రాముని కవ్వించటము కొరివితో తలగోక్కోవడమే. మనము ఇది జాతీయం తరచుగా వాడుతుంటాము. శాంతించి ఆ ఈ ఆలోచన విరమించి సుఖించమని సదుపదేశం చేశాడు. రావణుని ఆవేశం తిరుగుముఖం పట్టింది. రావణుడు తిరుగుముఖం పట్టాడు లంకకు. ఖరదూషణ త్రి త్రిశరులు పద్నాలుగు వేల మంది రాక్షస వీరులు రాముని దాటికి నిలవలేక యముడి ఇంటికి పోవడాన్ని భరించలేకపోయింది శూర్పణఖ. లంకకు పరుగుదీసింది. మంత్రులతో కొలువుదీరిన రావణుని సభలోకి వెళ్ళింది. వికృత రూపంలో ఉన్న చెల్లెని దీనావస్థను చూసి కూడా చెల్లించలేదు రావణుడు. శూర్పణఖ ఆవేశం కట్టలు తెంచుకుంది. రావణుడి మూర్ఖత్వాన్ని తిట్టిపోసింది. శ్రీ శ్రీరాముని వల్ల లంకకు ముప్పు వాటిల్లిందని హెచ్చరించింది. సౌందర్యవతి అయిన సీతకు తగిన భర్తవు నీవేనని రావణునిలో కొత్త ఆలోచనలను రేకెత్తించింది. ఒకవైపు మారీచుడి మాటలు, మరోవైపు శూర్పణఖ పలుకులు లంకేశుని మనసును కుదిపేస్తున్నాయి. అయోమయంలో పడ్డాడు. సీతాపహరణంలో మంచి చెడులను ఆలోచించాడు. శ్రీరాముని బలంతో తన బలాన్ని పోల్చుకున్నాడు. చివరకు సీతను అపహరించడానికి నిశ్చయించుకున్నాడు. రావణుడు మళ్ళీ మారీచుని వద్దకు వెళ్ళాడు. సీతాపహరణకు బంగారు లేడిగా మారి సహకరించమన్నాడు. ఆ ఆలోచనను విరమించుకోమని లంకేశునికి పరిపరి విధాల నచ్చజెప్పాలని చూశాడు మారీచుడు. విశ్వామిత్రుని యాగ సంరక్షణ సందర్భంలో రామబాణం రుచి ఏమిటో నాకు తెలుసు అన్నాడు. మారీచుని మాటలను పెడచెవిన పెట్టాడు రావణుడు. అంటే దీన్ని బట్టి మూర్ఖులకు హితబోధ చెవికెక్కదు అని చెప్పవచ్చు. అంటే మూర్ఖులు ఏదైనా వాళ్ళు ఏదైనా చేయాలనుకున్నప్పుడు వారి ఆలోచన ప్రకారమే వెళ్తారు, కానీ ఇతరులు చెప్పింది అది మంచైనా చెడైనా వినరు. నేను చెప్పినట్లు చేయకుంటే నా చేతిలో నీకు చావు తప్పదని హెచ్చరించాడు రావణుడు. ఆశ్రమానికి వెళ్తే శ్రీరాముడు చంపుతాడు, వెళ్ళకుంటే రావణుడు చంపుతాడు. ముందు నుయ్యి వెనక గొయ్యిలా ఉంది మారీచుని పరిస్థితి. ఇక్కడ మనము ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు ముందు నుయ్యి వెనక గొయ్యి అనే ఇది వాడుతుంటాము. అయితే ఈ మారీచుని స్థితికి చివరకు ఒక నిశ్చయానికి వచ్చాడు. రావణునితో నీ చేతిలో చావడం కన్నా శ్రీరాముడి చేతిలో చావడమే నయం, నా జన్మ తరిస్తుందని తేల్చి చెప్పాడు. మారీచుడు బంగారు లేడిగా మారి శ్రీరాముని ఆశ్రమ ప్రాంతంలో తిరుగుతున్నాడు. ఇగో అక్కడ మన పాఠంలో చూపించినట్టు బంగారు లేడిగా మారిన రాక్షసుడు ఎవరంటే మారీచుడు. మారీచుడనే రాక్షసుడు. పూలు కోయడానికి వచ్చిన సీతాదేవి ఆ జింకను చూసి ఆశ్చర్యపడింది. రామలక్ష్మణులను పిలిపించింది. వారు ఆ మృగాన్ని చూశారు. లక్ష్మణుడు అది మాయామృగమేనని నిస్ నిస్సంశయంగా పలికాడు. మారీచుడే ఈ రూపంలో వచ్చి ఉంటాడన్నాడు. వేటకు వచ్చే రాజులను మాయామృగంలో చంపటము మారీచునికి కొత్తేమి కాదు కాదన్నాడు. ఇలాంటి లేడీ ప్రపంచంలో ఉండదని అనుమానాన్ని వెలిబుచ్చాడు. సీత మాత్రం పట్టు వదలలేదు. తనకు అందెతో అదెంతో నచ్చిందని తీసుకురావాలని కోరింది. తెస్తే ఆశ్రమంలో క్రీడా క్రీడామృగంగా ఉంటుందని, అయోధ్య చేరాక అంతఃపురానికి అలంకారమవుతుందని ఆశించింది. సీత ఇష్టాన్ని తోసివేయలేక ఆ మాయాలేడిని చంపి అయినా సరే తేవడానికి సంసిద్ధుడయ్యాడు శ్రీరాముడు. సీతాదేవి రక్షణ విషయంలో జటాయువు సహాయంతో అప్రమత్తంగా ఉండమని లక్ష్మణుణ్ణి ఆదేశించాడు. మాయాలేడిని పట్టుకోవడానికి బయలుదేరాడు శ్రీరాముడు. మృగాన్ని ప్రాణంతో పట్టుకోవాలని శతవిధాల ప్రయత్నించాడు రాముడు. అందినట్టే అంది అందకుండా పరుగు తీస్తున్నదా మృగం. ఇక లాభం లేదనుకొని బాణాన్ని సంధించాడు, ప్రయోగించాడు. శ్రీరాముడు బాణపు దెబ్బకు తాటి చెట్టంత ఎత్తు ఎగిరి భయంకరంగా అరుస్తూ పడిపోయాడు మారీచుడు నిజస్వరూపంతో. రాముని కంఠధ్వనితో అనుకరిస్తూ అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అని బిగ్గరగా అరుస్తూ ప్రాణాలు విడిచాడు. ఈ మాటలకు సీత లక్ష్మణులు ఎంత కలవరపడతారోనని భయపడినాడు శ్రీరాముడు. మారీచుని కంఠ కంఠధ్వని రాముని రామునిదిగా భావించి సీత ఆందోళన చెందింది. శ్రీరాముడు ఏదో ఆపదలో చిక్కుకున్నాడని దలచింది. ఆదుకోవడానికి వెళ్ళ వెళ్ళంటే వెంటనే వెళ్ళమని లక్ష్మణుని పురమాయించింది. లక్ష్మణుడు చెలించలేదు. ఇది శ్రీరాముని స్వరం కాదన్నాడు. మారీచుని మాయాజాలమన్నాడు. అమ్మా, నీ రక్షణ భారం శ్రీరాముడు నాకు అప్పగించాడు. నిన్ను ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళలేనని స్పష్టం చేశాడు. సీత ఆవేశం రెండింతలైంది. మనసులో ఏదో దుష్టాలోచనతో ఇలా ప్రవర్తిస్తున్నావని నిష్ నిష్ఠురోక్తులాడుతుంది. చేసేది లేక లక్ష్మణుడు బయలుదేర బయలుదేరడానికి సన్నద్ధుడయ్యాడు. అమ్మా, నీకు భద్రమగునుగాక, వనదేవత నిన్ను రక్షించునుగాక. నాకు అపశకునాలు తోస్తున్నాయి. మళ్ళీ నువ్వు మా అన్నతో కలిసి ఉండటం చూసే భాగ్యం కలుగుతుందో లేదో అని వాపోయాడు. సీత మౌనంగా ఉన్నది. అక్కడి నుంచి వెళ్ళడానికి ఏమాత్రం మనస్కరించకున్న సీతకు నమస్కరించి శ్రీరాముడు వెళ్ళిన దిశగా నడిచాడు లక్ష్మణుడు.
లక్ష్మణుడు వెళ్లడాన్ని గమనించాడు రావణుడు. అదే అదనుగా సన్యాసి వేషంలో సీత సమక్షానికి వచ్చాడు. యతి రూపంలో వచ్చిన రావణుణ్ణి ఆసనం మీద కూర్చోబెట్టి సముచితంగా అతిథి మర్యాదలు చేసింది సీత. మధ్య మధ్యలో రామ లక్ష్మణుల కోసం వాకిలి వైపు చూస్తున్న సీతకు నిరాశ మిగులుతుంది. రావణుడు సీతను గురించిన వివరాలు అడిగి తెలిపింది. సన్యాసి వివరాలు కోరింది. తాను రాక్షసరాజు లంకేశ్వరుడునని ప్రకటించాడు. తనను పతిగా స్వీకరించమని అడిగాడు. అలా చేస్తే అంతులేని భోగభాగ్యాలతో విలసిల్లుతావని ఆశ చూపాడు. ఆ మాటకు ఆ మాటలకు సీత మండిపడింది. రావణుణ్ణి తృణీకరించి చేస్తే తృణీకరించి మాట్లాడింది. శ్రీరాముని పరాక్రమాన్ని ప్రస్తావించింది. నన్ను అపహరించి నీ చావును నీవే కోరి తెచ్చుకోకు అని హెచ్చరించింది. రాముడిని రావణుడి కన్నులు నిప్పులు చెరుగుతున్నాయి. సన్యాసి వేషాన్ని వదిలి పది తలలతో భయంకరమైన నిజస్వరూపంతో సీత ఎదుట నిలబడాడు నిలిచాడు. బలవంతంగా సీతను తన రథంలో లంకకు తరలిస్తున్నాడు. సీత రామా రామా అంటూ ఆర్తనాదాలను చేస్తుంది. ఆమె వేదన అరణ్యరోదనైంది. అప్పుడే ఆ అప్పుడప్పుడే నిద్రకు కనిపిస్తున్న జటాయువుకు సీతాదేవి ఆర్తనాదాలు వినపడ్డాయి. చూసేసరికల్లా సీతను అపహరించుకుపోతున్న రావణుడు కంటబడ్డాడు. జటాయువు రావణుని ఎదిరించాడు. ఇద్దరి మధ్య పోరు హోరాహోరీగా సాగింది. చివరకు రావణుడు ఖడ్గంతో జటాయువు రెక్కలను కాళ్లను నరికివేశాడు. నేలపై కూలాడు జటాయువు. రక్తంతో తడిసి ముద్దైన అతన్ని చూసి ఆత్మబంధువును పోగొట్టుకుంటున్నట్లు సీత ఆక్రందించింది. రావణుడు సీతాదేవిని అపహరించుకుని ఆకాశమార్గాన్ని పట్టాడు. దీనురారైన సీత హీనులైన రావణుణ్ణి పరిపరి విధాల విధాల దూషించింది. ఇంతలో ఒక పర్వతం శిఖరం మీద ఐదుగురు వానర ముఖ్యులను సీత చూసింది. ఉత్తరీయపు కొంగులో తన ఆభరణాలను కొన్నింటిని మూటగట్టింది. వారి మధ్య పడేటట్లు వదిలింది. ఒకవైపు అటుగా అటువైపుగా శ్రీరాముడు వస్తే తనను గురించి వానరులు అతనికి తెలియజేస్తారనే చిన్న ఆశతో ఆ విధంగా వదిలింది. రావణుడు సీతతో లంకను చేరాడు. తన అంతఃపురంలో సీత సీతనుంచాడు. తన వైభవాన్నంతా చూపించాడు. దాన్ని తృణప్రాయంగా భావించింది సీత. కనికరించమని కాళ్లపై పడ్డాడు. నిరాకరించిందా మహాసాధ్వి. భరించలేకపోయాడు దశకంఠుడు. ఆవేశంతో, మైథిలి, నీకు పన్నెండు నెలలు గడివిస్తున్నాను. ఈ లోపల నువ్వు దారికి రాకపోతే మరునాడే ప్రాతకాల భోజనానికి వంటవాళ్లు నిన్ను సిద్ధం చేస్తారని బెదిరించాడు. అక్కడి రాక్షసులతో ఈమెను అశోకవనానికి తీసుకుపోండి. వనం మధ్య ఒక రహస్య ప్రదేశంలో ఉంచి చుట్టూ కాపలాగా ఉండండి. ఎలాగో ఒకలాగా ఈమెను ఒప్పించండి అని ఆజ్ఞాపించి రుసరుసలాడుతూ వెళ్ళాడు. ఆడపులుల మధ్య జింకలాగా రాక్షస స్త్రీల మధ్య సీత బిక్కుబిక్కుమంటూ కాలాన్ని గడుపుతున్నది. మారీచుణ్ణి వధించి శ్రీరాముడు వెనుదిరిగాడు. లక్ష్మణుడు ఎదురయ్యేసరికి నిశ్చేష్టుడయ్యాడు. సీతను ఒంటరిగా వదిలి ఎందుకు వచ్చావని నిలదీశాడు. జరిగిన విషయాన్ని పూసగుచ్చినట్లు చెప్పాడు లక్ష్మణుడు. ఇద్దరు ఆశ్రమానికి చేరుకున్నారు. సీతాదేవి జాడ కనిపించలేదు. వనమంతా వెతికారు. ఆమె జాడ కనిపించలేదు. జాడ చెప్పమని ప్రకృతిని ప్రార్థించాడు శ్రీరాముడు. ఆమె ఎడబాటును తట్టుకోలేక కన్నీరు మున్నీరుగా విలపించాడు. ఆవేదన ఆవేశంగా మారింది. లోకాలను ధ్వంసం చేయడానికి శ్రీరాముడు సిద్ధమయ్యాడు. లక్ష్మణుడు ఓదార్పు వాక్యాలతో అన్నను శాంతపరిచాడు.
అరణ్యంలో సీతను వెదుకుతూ వెళుతున్న రామలక్ష్మణులకు జటాయువు కనిపించాడు. రక్తంతో తడిసిన అతనిని గుర్తించలేదు శ్రీరాముడు. మీదు మిక్కిలి అతడు గద్ద రూపంలో ఉన్న రాక్షసుని రాక్షసుడని సీ సీత నడతే సీతనతడే భక్షించి ఉంటాడని భ్రమపడ్డాడు. బాణంతో చంపడానికి పూనుకున్నాడు. ఇంతలో జటాయువు జరిగిన విషయం చెప్పాడు. రాముడు రావణుడు సీతను అపహరించాడని, ఎదిరించిన తనకి గతి పట్టించాడని వివరించాడు. అపహరణకు గురైన సీత అవసాన దశలో ఉన్న ఆత్మీయుడు రాముని దుఃఖం రెండింతలైంది. తన తండ్రికి ఆత్మీయుడైన జటాయువు పట్ల పితృభక్తిని ప్రదర్శిస్తూ అతని శరీరాన్ని నిమిరాడు. జటాయువు కన్నుమూశాడు. శ్రీరాముడు జటాయువుకు దహన సంస్కారాలు చేశాడు. అతనికి ఉత్తమ గతులు కలగాలని గోదావరిలో జలతర్పణాలు చేశాడు. రామలక్ష్మణులు దండకారణ్యాన్ని, క్రౌంచారణ్యాన్ని చేరుకున్నారు. అక్కడి వనంలో భయంకరమైన ఒక రాక్షసుని చూశారు. అతనికి తల మెడ కనపడడం లేదు. కడుపు భాగంలో ముఖమున్నది. రొమ్ము మీద ఒకే కన్నుంది. యోజనం పొడవు, వ్యాపించిన చేతులు. ఆ చేతులతో పక్షులను మృగాలను పట్టి తింటాడు. అతని పేరు కబంధుడు. ఈ రాక్షసుడి పేరు కబంధుడు. తన సమీపంలో తన సమీపంలోకి వచ్చిన రామలక్ష్మణులను అమాంతంగా రెండు చేతులతో పట్టుకున్నాడు. అతని చేతుల్లో చిక్కితే తప్పించుకోవడం ఎవరి తరం కాదు. అందుకే కబంధ హస్తాలు అనే జాతీయం అనేది పుట్టుకొచ్చింది. కబంధ హస్తాలు అనే జాతీయం పుట్టుకొచ్చింది. కబంధుడు రామలక్ష్మణులను భక్షించడానికి నోరు తెరిచాడు. అన్నదమ్ములిద్దరూ తమ ఖడ్గాలతో అనాయాసంగా వాడి భుజాలను నరికివేశారు. బంధు కబంధుడు కుప్పకూలాడు. రామలక్ష్మణుల గురించి తెలుసుకున్నాడు. తన గురించి చెప్పుకున్నాడు. శాప కారణంగా తనకి వికృత రూపం ప్రాప్తించిందని శ్రీరాముడు కబంధునితో, మాకు రావణుని పేరు మాత్రమే తెలిసింది, అతని రూపం ఉండే చోటు, శక్తి సామర్థ్యాలు తెలియవు, వాటిని వాటిని చెప్పవలసిందిగా అడిగాడు. సమాధానంగా కబంధుడు, శ్రీరామ, నాకిప్పుడు దివ్యజ్ఞానం లేదు. నా శరీరాన్ని దహిస్తే నా నిజరూపం వస్తుంది, అప్పుడు చెప్పగలనన్నాడు. కబంధుడి శరీరానికి అగ్ని సంస్కారం చేశాడు రామలక్ష్మణులు. ఆ అగ్ని జ్వాలల నుంచి దివ్యదేహంతో బయటికి వచ్చాడు కబంధుడు. సీతాదేవి దొరికే ఉపాయాన్ని శ్రీరామునికి చెప్పారు. ఈ ఇందుకు సుగ్రీవుడు మైత్రి చాలా తోడ్పడుతుందని వాలి సుగ్రీవుల కథను వాలి సుగ్రీవుల కథను వివరించింది ఎవరంటే కబంధుడు. శ్రీరాముడికి వాలి సుగ్రీవుల కథను తెలిపిన వారు వాలి సుగ్రీవులు. ఇక్కడ సుగ్రీవుడు సుగ్రీవుని చేరే దారి చెప్పాడు. శ్రీరాముని అనుమతి తీసుకొని కబంధుడు స్వర్గానికి వెళ్ళాడు. కబంధుడు సూచించిన మార్గంలో ప్రయాణిస్తూ పంప సరస్సున ఉన్న ప్రాంతానికి చేరుకున్నారు. పంపా నది, ఈ పంపా సరస్సు ప్రాంతానికి చేరారు రామలక్ష్మణులు. ఆ తీరంలో ఉన్న శబరి ఆశ్రమానికి వెళ్ళారు. శబరి ఆశ్రమం ఎక్కడ ఉంది? పంపా సరస్సు దగ్గర శబరి ఆశ్రమం ఉంది. శబరి తపస్సిద్ధురాలు, జ్ఞాన వయోవృద్ధురాలు. శ్రీరామ దర్శనంతో ఆమె తనువు పులకరించింది. పంపా తీరంలో దొరికే పండ్లను స్వామికి సమర్పించింది.
తన జన్మ ధన్యమైనట్లు భావించింది. శ్రీరాముని అనుమతి పొందిన తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసి అగ్నికాంతితో ఊర్ధ్వలోకాలకు వెళ్ళింది. అక్కడి నుంచి ఋష్యమూక పర్వతానికి ప్రయాణమయ్యారు. ఏ పర్వతం ఇది? ఋష్యమూక పర్వతానికి ప్రయాణమయ్యారు రామలక్ష్మణులు. దారిలో పంపా సరోవరాన్ని దర్శించారు. దేని సందర్శించారంటే పంపా సరోవరాన్ని సందర్శించారు. ఇది అరణ్యకాండ. అరణ్యకాండ మూడో భాగం. మనకి రామాయణంలో మొత్తము బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ అనేవి ఉన్నాయి. దీనిలో భాగంగా గత వీడియోలో బాలకాండ, అయోధ్యకాండ చూశాము. ఇది ఇప్పుడు చర్చించుకున్నది అరణ్యకాండకు సంబంధించిన సమాచారము. తర్వాత వీడియోలో మనము కిష్కిందకాండకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. డిఎస్సి తెలంగాణకు సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన గురుకుల మెయిన్స్కు సంబంధించిన పుస్తకం కూడా దాదాపుగా సెవెంటీ పర్సెంట్ పుస్తకాన్ని నేను రికార్డ్ చేసి ఇదే ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంచడం జరిగింది. డిఎస్సి జేఎల్డిఎల్ అనే ప్లేలిస్ట్లో ఈ వీడియోస్ అన్నీ పొందుపరుస్తున్నాను. తెలంగాణ పాఠ్యపుస్తకాలలో ఈ ఉపవాచకం అయిపోతే కంప్లీట్గా పదవ తరగతికి సంబంధించిన పూర్తి సమాచారం అంతా కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. గత వీడియోలు పదవ తరగతికి సంబంధించిన ఎవరైనా చూడకపోతే ఆ పాఠ్యాంశానికి సంబంధించిన సమాచారము, వ్యాకరణాంశాలు మొత్తము దాంట్లో పొందుపరిచాను. Thanks for watching.